యాత్ర 2 సినిమా కన్నీరు పెట్టించిందని నగర మేయర్ పోట్లూరు స్రవంతి జయవర్ధన్ అన్నారు. ఆమె నగరంలోని S2 థియేటర్లో యాత్ర 2 సినిమా తిలకించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ, ఆనాడు వైఎస్ఆర్ పరిపాలన ఎలా ఉంది, ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది అనే తేడాని తెలిపారని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు.
ఈరోజు S2 హాల్లో యాత్ర 2 మూవీని సహచర కార్పొరేటర్తో కలిసి చూడడం జరిగింది. దివంగత నేత ప్రియతమ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా సంక్షేమం కానీ పరిపాలన సాగించారో అదే విధంగా తన తనయుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదే విధంగా పరిపాలన చేస్తున్నటువంటి పరిపాలనని చిత్ర రూపంలో చూపించడం, కళ్ళకు కట్టినట్టు విధంగా ఈరోజు చిత్ర రూపంలో చూపించడం చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఇప్పుడు చూస్తే ఒకసారి ఏదైతే అప్పుడు జరిగినటువంటి ఆ భావోద్వేగాలని, ఆనాడు కోల్పోయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కూడా ఈరోజు తలుచుకొని ఆ బాధను ఒకసారి ఆస్వాదించే పరిస్థితిలో ఉంది. ఈరోజు ఇంత మంచిగా ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేసినటువంటి రాఘవ్ గారికి, ఈరోజు ప్రజలందరికీ కూడా ఇట్లాంటి ఒక మంచి చిత్రాన్ని అందించినందుకు రాఘవ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో 175కి 175 సాధిస్తాం అన్నదానికి కూడా ఈ సినిమా ఒకసారి చూసి వచ్చి ట్రైలర్ చూస్తేనే అర్థమైపోద్ది కూడా అందరికి కూడా తెలియజేస్తున్నా.
మేయర్తో పాటు సాటి కార్పొరేటర్లతో కలిపి యాత్ర 2 సినిమా చూడడం జరిగింది. ఈ సినిమా చూసిన తర్వాత చాలా మంది రాజకీయంగా పాలిటిక్స్ చేయాలనే ఉద్దేశంతో దీంట్లో వచ్చారు. కానీ ఇది ఒక రాజకీయ సినిమా కాదు, ఒక సంకల్పంతో వచ్చిన సీఎం అని చెప్పేసి ఈ సినిమా మనందరినీ కళ్ళు తెరిపిస్తుంది. కాబట్టి ప్రజలందరూ ఈ సినిమాని చూడాల్సిందిగా నేను కోరుతున్నాను. నెల్లూరే కాదు, ఆంధ్ర రాష్ట్రం ప్రజలందరూ ఈ సినిమాని చూసి అసలు జరిగింది ఏంది అనేది తెలుసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాఘవ్ గారికి కూడా ఈ సినిమా చాలా క్లుప్తంగా క్లారిటీగా తీసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సంకల్ప పార్టీ, ఇది రాజకీయ పార్టీ కాదు. రాబోయే ఎలక్షన్ లో కూడా 175/175 గెలుస్తుందని ఖచ్చితంగా చెప్తున్నాను.
యాత్ర 2 సినిమా ద్వారా తండ్రి ఆశయాలను నెరవేర్చిన ఒక కొడుకు జగన్మోహన్ రెడ్డిని, ప్రజలకి ఎటువంటి కష్టాలు ఉన్నాయో తెలుసుకొని ఆ కష్టాలను తీర్చిన జగన్మోహన్ రెడ్డి గారు నిదర్శనమే ఈ సినిమాగా కనిపిస్తుంది. ఈ సినిమాను చూసిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడు అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తిస్తారని మనస్ఫూర్తిగా తెలియజేస్తుంది.
ఇవాళ యాత్ర 2 మూవీని మేయర్ గారితో కలిసి మిగతా కార్పొరేటర్స్తో కలిసి చూడడం జరిగింది. చాలా చాలా బాగుంది మూవీ. ఒక రాయలసీమ బిడ్డ అయిన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది, కష్టాలను ఎలా ఎదుర్కొని ప్రజల సమస్యలను తీర్చారనేది మనం ఈ మూవీ ద్వారా ఇంకా బాగా తెలుసుకున్నాము. రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారే విజయం సాధిస్తారని తెలియజేస్తాం.